అది స్పెసిఫిక్గా రాసి ఇవ్వండి ఎక్కడ జరిగిందని. ఫర్ ఎగ్జాంపుల్ పొట్టేళ్ళు కాలువ పొదలకూరులో లేఅవుట్లో కలిపేసుకుని అన్ని ప్లాట్లు వేసేస్తుంటే మొన్న మనం ఇరిగేషన్ వాళ్ళని, రెవెన్యూ వాళ్ళని పంపించేసి అది ఆ కెనాల్ రెక్టిఫై చేయించాం, రిలీజ్ చేశాం. దాంట్లో ఇరిగేషన్ వాళ్ళకి మొహమాటం ఉండకూడదు, చేసుకోవాలి కదా. దానికి ఇంకెవరో వచ్చి చెప్పాలా? ఏం చేస్తున్నారు మీ వర్క్ ఇన్స్పెక్టర్స్, ఏఈలు?
లో ఇంతకుముందు కలెక్టర్ గారు ఆరున్నర ఎకరా ఇరిగేషన్ భూమి ఉందని చెప్పేసి రికార్డెడ్గా ఇచ్చారు సార్.
ఓవరాల్గా కాపాడుకోవాలా. లేఅవుట్లు వేసేటప్పుడు ముందు మీరు వెళ్ళి పెగ్ మార్క్ చేసుకొని దీని జోలికి రాకూడదని చెప్పి చెప్పాలా. అది కూడా చేయలేకపోతే ఎట్లా?
మీ దగ్గర లిస్ట్ ఆఫ్ ఇది ఏదైనా ఉందా? ఎక్కడైనా ఇది ఈ విధంగా ఏ కింద మీద పడినా అది రెగ్యులరైజ్ చేయలేదు. మనము ఎక్కడైనా క్లియర్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే గెట్ స్క్రూడ్. సో మీరు ఫస్ట్ ఒకటి చేయండి, next will have this meeting maybe another three months down the line. అయిపోయిన తర్వాతనే రిలీజ్ కూడా అవుతాయి. టెన్ ఫిఫ్టీన్ డేస్ మినిమం పడుతుంది. ఈ లోపల ఎక్కడైతే అది ఫస్ట్ లిస్ట్ అవుట్ చేయండి, అన్ని మండలాలు లిస్ట్ అవుట్ చేసుకొని in writing from concerned A E. So this this has to go from concerned D E or A E to concerned Tahsildar, so Tahsildars can take action as per rules.
Already నాకు రెండు వేల ఐదు వందల ఎనభై రెండు ఫిర్యాదులు వచ్చినాయి. అది రాష్ట్రంలోనే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కువ సర్వేపల్లిలో వచ్చుండాయి. కలెక్టర్ గారికి అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి ఒక్క సర్వేపల్లి నాతో కూడా వచ్చినాయి కలిపి ఆరు వేల నాలుగు వందల డెబ్బై ఐదు ఫిర్యాదులు ఉన్నాయి. వాటిలో మ్యాక్సిమం సార్ట్అవుట్ చేస్తున్నారు. టాప్ ప్రయారిటీ గిరిజన కాలనీలకి ఆధార్ కార్డులు కలెక్టర్ గారు డ్రైవ్ పెట్టారు. ఇప్పుడు రెండు ఆల్మోస్ట్ రెండు మండలాలు పూర్తి అయిపోవచ్చినాయి. మరో మూడు మండలాలు ఇప్పుడు కొడవలూరు కూడా జరుగుతుంది. జిల్లాలో కూడా దాన్ని ఎగ్జాంపుల్గా తీసుకొని కలెక్టర్ గారు కూడా చేస్తున్నారు. అయితే గిరిజనుల విషయంలో వాళ్ళకి రేషన్ కార్డులు, వాళ్ళకి పింఛన్లు, వాళ్ళకి ఆధార్ కార్డులు, వాళ్ళకి డెత్ సర్టిఫికేట్స్, క్యాస్ట్ సర్టిఫికేట్స్ అన్నీ వెనకబడి ఉన్నాయి. ఇప్పుడు దాకా సచివాలయం సిబ్బందిని వాళ్ళకి ఎంటెస్ట్ చేసి వాళ్ళు అక్కడ సచివాలయంలో పదకొండు మంది సిబ్బంది ఉన్న ఆ గ్రామంలో ఉండే పేదవాళ్ళ గురించి పట్టించుకోవటంలో ఓవరాల్గా గవర్నమెంట్ రాష్ట్రంలో వాళ్ళకు డైరెక్షన్ ఇవ్వలేదు, ఎక్కడో పొరపాటు జరిగినాయి. అందుకని ఇప్పుడు అవన్నీ రెక్టిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంది. అనేక సమస్యలు ఉన్నాయి. ఈ పక్కా ఇళ్ల సమస్యలు, వాటిల్లో ఫిల్లింగ్ సమస్యలు, ఇళ్ళు పనికిరానివి, ఇటువంటి అన్నీ ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తున్నాము. ప్రజలకు న్యాయం చేసేదానికి కంటిన్యూస్గా కలెక్టర్ గారు, జేసీ గారు, ఆర్డీఓ గారు అందరూ కృషి చేస్తున్నారు. ఆల్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేట్ చేస్తున్నాము. ఇంకా కూడా ఏదైనా ఉన్న సమస్యలు ప్రత్యక్షంగా గ్రామాల్లోకే వెళ్ళిపోయి వాటిని పరిష్కరించేదానికి కృషి చేస్తాం. దాదాపు almost two and half hours collector గారు, జేసీ గారు అందరూ అఫీషియల్స్ టైం స్పెండ్ చేశారు. నేను వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. భూ సమస్యలు, ల్యాండ్ స్కామ్స్ ఎక్కువ ఉన్నాయి. జేసీ గారికి తెలుసు, కలెక్టర్ గారికి తెలుసు, వాటిని పరిష్కారం చేస్తున్నారు. అయితే కొన్ని ప్రొసీజర్ ఉండేది రెవెన్యూలో, ఆ చట్టం ప్రకారం చేస్తున్నారు. మ్యాక్సిమం భూముల కుంభకోణాలు జరిగి ఉన్నాయి, బట్ అన్నింటినీ బయట తీస్తున్నాం, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, nellore.